హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు అయితే నజీర్. ఈరోజైతే మనం గుంటూరు రాజీవ్ గాంధీ నగర్ టెన్త్ లైన్లో వచ్చిన ఒక నూట పది గజాల స్థలం అయితే చూస్తున్నామండి. ఈ స్థలం వచ్చేసేసరికి మనకి గుంటూరు రాజీవ్ గాంధీ నగర్ ఏరియాలో అయితే రావడం జరిగింది. నూట పది గజాలు అనమాట. కొలతలు చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు పాయింట్ మూడు ఇంటూ మనకి నలభై ఒకటి లోతు అయితే ఉంటుంది. సో బెస్ట్ కొలతలండి. డబుల్ బెడ్రూమ్ అయితే పడుతుంది. డబుల్ బెడ్రూమ్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకైతే బాగుంటుంది. గజం వచ్చేసరికి ఇరవై ఏడు వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఒక గజం వన్ స్క్వేర్ యార్డ్ ఇరవై ఏడు వేల రూపాయలు అయితే చెప్తున్నారు. స్లైట్ నెగోషియబుల్ అయితే ఉంది, కూర్చొని అయితే మాట్లాడుకోవచ్చు. డబుల్ బెడ్రూమ్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అయితే బాగుంటుందండి. రేట్ వచ్చేసేసరికి గజం ఇరవై ఏడు వేలు అయితే చెప్తున్నారండి. సో ఈ ప్రాపర్టీ సంబంధించి విజిటింగ్ ఎట్లా చేయాలి, ప్రాపర్టీ సంబంధించి వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ అయితే చేయండి. హాయ్ అని మెసేజ్ కనుక చేసినట్లయితే మీకు ఒక పాపప్ మెసేజ్ అయితే వస్తుంది. మీకు అది ఒకసారి అయితే చూపిస్తానండి. వాట్సాప్ ఛానల్ అని ఉంటుంది, మీకు డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాను. చాలామంది అడుగుతున్నారు. సో ఒకసారి ఏంటంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి nine four nine four three two three one three నైన్కి మీరు హాయ్ అని మెసేజ్ చేసినట్లయితే మన వాట్సాప్ ఛానల్ అయితే వస్తుందండి. ఆ వాట్సాప్ ఛానల్లో కనుక జాయిన్ అయినట్లయితే మీకు ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్ అండ్ ప్రాపర్టీ సంబంధించిన వివరాలు అన్నీ కూడా అయితే ఉంటాయి. ఫస్ట్ లింక్ అయితే మీరు జాయిన్ అవ్వండి. హాయ్ అని పెట్టగానే మీకు ఫస్ట్ లింక్ వస్తుంది, వాట్సాప్ ఛానల్ లింక్ అని. సో ఒకసారి వాట్సాప్ ఛానల్ లింక్లో జాయిన్ అయినట్లయితే కనుక మీకు అన్ని డీటెయిల్స్ అయితే వస్తాయి. అండ్ ఈ ప్రాపర్టీ సంబంధించిన లొకేషన్ ఉంది అండ్ ప్రాపర్టీ డీల్ చేసే పర్సన్ నెంబర్ కూడా ఉంటుంది. సో డైరెక్ట్గా మీరు కాంటాక్ట్ కూడా అవ్వచ్చు ఈ నెంబర్ హాయ్ అని పెట్టినట్లయితే. అట్లాగే లేదు అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో కూడా నేను ఏంటంటే మెన్షన్ చేశాను లొకేషన్ ప్లస్ మన వాట్సాప్ ఛానల్ లింక్. ఒకసారి మీరు డైరెక్ట్గా అట్లా వెళ్ళినా కూడా మీకు ప్రాపర్టీ సంబంధించి వివరాలు అయితే వస్తాయని విజిటింగ్ అయితే జరుగుతుందండి. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే ప్రాపర్టీ అయితే చూద్దాము. మీకు చూస్తున్నారు కదండి, మీకు కనబడుతున్న ఏరియా రాజీవ్ గాంధీ నగర్ టెన్త్ లైన్ అనమాట. రోడ్డు మించి మీకు ప్రాపర్టీ అయితే చూపించడం జరుగుతుంది ఆ ఏరియాలోకి. సో ఇది రోడ్డు, సిమెంట్ రోడ్లు అయితే ఉన్నాయండి, సీసీ రోడ్లు, రెడీ టు మూవ్ కన్స్ట్రక్షన్ అనమాట. డైరెక్ట్గా మనం కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ చేసేసుకోవచ్చు. మీకు ఇప్పుడు ఈ కనబడుతున్న స్థలం అండి, ఈ ఇళ్ళ రెండు ఇళ్ళ మధ్యలో ఉన్న స్థలము. ఇరవై నాలుగు అయితే వెడల్పు వస్తుంది, ఇరవై నాలుగు పాయింట్ మూడు వెడల్పు, నలభై ఒకటి అయితే లోతు అయితే వస్తుంది అనమాట. సో ఇవి కొలతలు. డబుల్ బెడ్రూమ్కి అయితే బాగుంటుందండి. రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ, గజం ఇరవై ఏడు వేల రూపాయలు అయితే చెప్తున్నారు. సీసీ రోడ్స్ అయితే ఉన్నాయి. గుంటూరు మున్సిపాలిటీ కిందే వస్తుంది, గుంటూరు సిటీలో అయితే వస్తుంది. రాజీవ్ గాంధీ నగర్ టెన్త్ లైన్లో మనకి ప్రాపర్టీ అయితే సేల్కి రావడం అయితే జరిగింది. చాలా మంది అయితే గుంటూరులో అయితే అడుగుతున్నారు. సో అలాంటి వాళ్ళకైతే ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అనేది అయితే తెలియజేస్తున్నాను.
మనకి గజం వచ్చేసరికి ఇరవై ఏడు వేలు అయితే చెప్తున్నారండి. ఇరవై ఏడు వేలు నెగోషియబుల్ అయితే ఉంది. కూర్చొని అయితే మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి ఒకసారి ఏంటంటే హాయ్ అని మెసేజ్ చేయండి. హాయ్ అని మెసేజ్ చేసినట్లయితే, మీకు చెప్పాను కదండి, హాయ్ అని మెసేజ్ చేసినట్లయితే మీకు ఒక పాపప్ మెసేజ్ అయితే వస్తుంది. ఒక పాపప్ మెసేజ్లో మీరు ఫస్ట్ ఉన్న లింక్ క్లిక్ చేసినట్లయితే మీకు మన వాట్సాప్ ఛానల్ అయితే ఉంటుందండి. వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయినట్లయితే కనుక మీకు ఏంటంటే ఈ థర్టీ డేస్ పెట్టిన ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్, అంటే కొత్తగా పెట్టిన డీటెయిల్స్, ఆ ప్రాపర్టీకి సంబంధించిన లొకేషన్స్, కాంటాక్ట్, మన ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు ఆ వాట్సాప్ ఛానల్లో అయితే ఉంటాయి. సో మీకు ఏంటంటే బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది, మొత్తం వివరాలు అయితే అందుతాయి, లొకేషన్స్ ఉంటాయి, ప్రాపర్టీ డీల్ చేసే పర్సన్ నెంబర్ ఉంటుంది. సో ఇబ్బంది అయితే ఉండదు. మీరు ఫోన్ చేసినా వివరాలు చెప్తారు, లేకపోయినా డైరెక్ట్గా మీరు వాట్సాప్ ఛానల్లోకి వెళ్ళినా ఆ ప్రాపర్టీ సంబంధించిన లొకేషన్ అండ్ ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్, ప్రాపర్టీ డీల్ చేసే పర్సన్ నెంబర్, విజిటింగ్ చేయించే నెంబర్ అయితే ఉంటుంది. సో మీకు ఏ ఇబ్బంది ఏమి ఉండదు, డైరెక్ట్గా మనం విజిటింగ్ కూడా చేయొచ్చు. మీకు వివరాలన్నీ కూడా మీకు ఆ వాట్సాప్ ఛానల్లో అయితే ఉంటాయి. సో ఒకసారి ఏంటంటే వాట్సాప్ ఛానల్ అయితే జాయిన్ అవ్వండి. బెస్ట్ ప్రాపర్టీ అండి. మన గుంటూరు సిటీలో ఎవరైతే ఒక డబుల్ బెడ్రూమ్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళైతే ఒకసారి గమనిస్తారని నేనైతే కోరుకుంటున్నాను. Thank you అండి. Thank for watching S B Associate Nazeer.